కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉద్యోగాలపై ప్రభావం తప్పకుండా ఉంటుందని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ తాజా నివేదికలో పేర్కొంది. ఉద్యోగాలపై పాజిటివ్గానో లేదా నెగటివ్గానో మొత్తానికి ఏదో ఒక రకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం తప్పకుండా ఉంటుందని ఐఎంఎఫ్ చీఫ్ క్రిస్టలీనా జార్జివా చెప్పారు. ప్రకృతి మేధ రెండు వైపులా పదునైన కత్తిలాంటిదని అన్నారు. AI కారణంగా ప్రపంచవ్యాప్తంగా నలభై శాతం ఉద్యోగాలు గల్లంతవుతాయని ఆమె అంచనా వేస్తున్నారు. అయితే ఏఐతో సానుకూల ప్రభావాలు కూడా ఉన్నాయని ఆమె తెలిపారు. ఉత్పాదకత అభివృద్ధికి కృత్రిమ మేధ ఎంతగానో తోడ్పడుతుందని వివరించారు. కొన్ని ఉద్యోగాలు పోవచ్చు, కానీ మిగతా ఉద్యోగాలను మరింత మెరుగుపరుస్తుందని, ఆదాయ స్థాయిలను పెంచుతుందని క్రిస్టాలినా పేర్కొన్నారు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న మార్కెట్లు, ఆర్థిక వ్యవస్థలపై కృత్రిమ మేధ ప్రభావం పెద్దగా ఉండదని క్రిస్టలీనా అభిప్రాయపడ్డారు. అదే సమయంలో ఏఐతో వీటికి పెద్దగా ప్రయోజనమూ ఉండదని వివరించారు. పని ప్రదేశంలో కృత్రిమ మేధను ప్రవేశపెట్టలేకపోవడం వల్ల ఉత్పాదకత సాధారణంగానే ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా వెనుకబడిన దేశాలు, తక్కువ ఆదాయం కల దేశాలకు AI వల్ల ప్రయోజనం కలిగే అవకాశం లేదని చెప్పారు. ఆ దేశాలకు కూడా AI ప్రయోజనాలు చేరేలా అభివృద్ధి చెందిన దేశాలు చెయ్యందించాలని ఆమె సూచించారు. మొత్తంగా చూస్తే కృత్రిమ మేధతో కొంతమేర నష్టం ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి ఊహకు కూడా అందనన్ని అవకాశాలను చేరువ చేస్తుందని క్రిస్టినా జార్జివా అభిప్రాయపడ్డారు.